హలో అండి, వెదర్ చాలా చల్లచల్లగా ఉంది అని చెప్పి నేనైతే ఈ విధంగా సింపుల్గా మైదాపిండితో పునుగులు అనేటివి వేసుకున్నాను. అవి ఎలా వేసుకున్నామో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు వరకు మైదాపిండిని తీసుకొని అందులోకి తగినంత వాము, కొద్దిగా వంట సోడా, తగినంత ఉప్పు, అలాగే సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి, ఆనియన్ని వేసుకొని తగినంత పుల్లటి పెరుగును వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో పెరుగు సరిపోకపోతే కాస్త వాటర్ని వేసుకొని ఈ విధంగా బజ్జీ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంతగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడవ్వనివ్వాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం కలుపుకున్న ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా పునుగుల్లాగా వేసుకున్నామంటే మనం అయిపోతుంది. చూసారు కదా, ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకు తిప్పుకొని మనం ఇలా పునుగులు అనేటివి రెడీ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ పునుగులు. మనకి ఈ చల్లచల్లని వాతావరణంలో ఇలా వేడివేడిగా వేసుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పునుగులు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి.